అందరికీ శుభోదయం అండి ఉదయ సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం లుక శుభవార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఎనిమిదో నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిన మానవ జీవితములో శారీరకమైనటువంటి బలహీనతలు అనారోగ్య సమస్యలు వ్యాధులు రోగములు మనలో వెంటాడుతూ ఉంటాయి ఏదో బిడ్డలరా అలాంటి సమయంలో మనకి స్వస్థత కావాలి నేను మందులు వాడొద్దు అని చెప్పటం లేదు వేసుకున్నటువంటి మందు పని చేయాలన్నా దేవుని సహాయము కావాలని అంటాను విశ్వాసము దేవునికి ఇష్టమైనది విశ్వాసము లేకుండా దేవునికి ఉండుట అసాధ్యము విశ్వాసం ఏం చేస్తుంది అంటే దేవునిలో నుండి నీలోనికి స్వస్థతను తీసుకొస్తుంది ప్రభు అంటున్నారు నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచాను నీ విశ్వాసం నేను బాగు చేస్తాను దేవుని పట్ల నీకున్న విశ్వాసము నీలోనికి దేవుని శక్తిని దేవుని స్వస్థతను తీసుకొస్తుంది నీ వ్యాధి నీ బలహీనత ఎంత పెద్దదైనా ఆయన స్వస్థపరచగలిగిన దేవుడు బైబిల్ గ్రంథములో ఎరుషలేములో కొర్రెల ద్వారము అనేటువంటి ఒక ద్వారం ఉంది ఆ ద్వారము దగ్గర బెతెస్తా అనబడినటువంటి ఒక కోనేరు ఉన్నది ఆ కోనేరు దగ్గర ఐదు మండపాలు ఉన్నాయి ఈ ఐదు మండపాల్లో రోగులు గుడ్డివారు కుంటివారు ఓచ కాళ్ళు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉన్నారు కోనేటిలోనికి ఒక దేవదూత దిగి వస్తుంది ఆ దేవదూత వచ్చినప్పుడు ఎవరైతే ముందుగా ఆ కోనేటిలోనికి దిగుతారో వారికి ఎలాంటి బలహీనతనా స్వస్థత కలుగుతుందండి అయితే ఈ రోగులందరిలో ఒక ఒక రోగున్నాడు ఆ రోగి ముప్పై ఎనిమిది యాండ్ల నుండి అక్కడే ఉన్నాడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అతను అక్కడే జీవిస్తూ ఉన్నాడు ముప్పై ఎనిమిది సంవత్సరాలంటే మాటలా జీవితములోనే సగ సగ జీవితము అక్కడే గడిపాడు అయితే ఇతను దిగుదామనుకునేసరికి ఎవరు ఒకరు వెళ్ళిపోతూ ఉన్నారు ఇతను వెళదాం అనుకునేసరికి ఎవరో ఒకరు వెళ్ళిపోతున్నారు ఎవరు ముందు దిగితే వాళ్ళకే స్వస్థత ఆ దేవదూత వచ్చినప్పుడు మొదటిగా దిగాలి ఎవరు వస్తే ఎవరు ఎవరికి వాళ్ళే వెళ్ళిపోతున్నారు ఇతను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అలా ఎదురు చూస్తూనే ఉన్నాడు యేసు ప్రభువారు వాడు పడి ఉండిట చూసి ఇతను చాలా కాలం నుంచి ఇక్కడే ఉన్నాడు ఈ స్థితిలోనే ఉన్నాడు అని వచ్చి యేసు ప్రభు అడుగుతున్నారు నీకు స్వస్థత కావాలా అని అడుగుతూ ఉన్నారు వెంటనే అరుగు అంటున్నాడు అయ్యా నీళ్ళు కదిలినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనతో చెప్తున్నాడు అప్పుడు యేసు ప్రభు అంటున్నారు నీవు నీ ఎత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపునెత్తుకొని నడిచెను దేవునికి మహిమ కలుగును ప్రియ దేవుని బిడ్లారా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి రోగిగా పడి ఉన్నాడు అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితిలో ఉన్నాడు ఎవరైనా సహాయము చేస్తే నన్ను తీసుకువెళితే ఆ కోనేటిలోనికి దిగుదామని ఎదురు చూసినటువంటి వ్యక్తి దగ్గరికి స్వయంగా యస్సు ప్రభు వారు వచ్చి నీకు స్వస్థత కావాలా అని అడిగి యస్సు ప్రభువారు అన్నారు నీ పరుపునెత్తుకుని నువ్వు వెళ్ళిపో అనగానే అతడు తన పరుపునెత్తుకుని వెళ్ళిపోయాడండి అప్పటి తాక ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి స్వస్థత కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు కానీ ఏసఐ మండపములో అనేక మంది ఉంటే ఇతని దగ్గరికి వచ్చి ఎందుకు దేవుడు స్వస్థపరిచారో ఒక్కసారి ఆలోచించండి ప్రియా దేవుని బిడలారా ఎవరు పట్టించుకోవట్లేదు అతన్ని ఎవరు అతనికి సహాయం చేయట్లేదు ఎవరు అతన్ని ఆదరించడం లేదు నాకు ఎవ్వరూ లేరు నాకు సహాయం చేయడానికని అంటూ ఉన్నాడు ఏసయ్య అతన్ని వెతుక్కుంటూ వచ్చి స్వస్థపరిచారు యువదే కాల సమయంలో నాకు ఎవ్వరూ లేరు నా బాధ ఎవరితో చెప్పుకోను నా బలహీనత ఎవరితో చెప్పుకోను అని నీలో నువ్వు దుఃఖపడుతున్నావేమో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బాధతో ఉన్న వ్యక్తిని ఏ చూడలేదా అతన్ని చూసినప్పుడు ఈరోజు ఏసు ప్రభుల వారిని నిన్ను చూడరా ఎందుకు నువ్వు దిగులు పడుతున్నావు విశ్వాసం ఉంచు నీ పరుపునెత్తుకు నువ్వు వెళ్ళు అని చెప్పాడే సయ్య అతడిని వెంటనే స్వస్థపరిచిన రీతిగా ఈ ఉదయకాల సమయంలో నీ శరీర రుగ్మతలు నీ బలహీనతలు అనారోగ్య సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటి నుండి దేవుడు నీకు స్వస్థత గాక దయచేసి ప్రార్థన చేసుకుందాం సర్వాధికారి అయిన దేవ మీకు వందనములు ఈ యొక్క సమయంలో ప్రభు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారందరినీ మీరు స్వస్థపరచమని మిమ్మల్ని వేడుకుంటూ ఈరోజు నిబిడల వారి పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నిబిడల పనులకు మీరు తోడుగా ఈ ఈరోజంతా నిబిడలు సంతోషంగా ఉండులాగున మీ సన్నిధి తోడు నిబిడలకి దయచేయమని సుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నామ్మ పరమ తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమెన్